Hello friends, welcome back to our channel gold updates 3191. ఈరోజు అయితే మనం అయితే గోల్డ్ రేట్ చూసుకుందాం. 24 క్యారెట్ ఎలా ఉంది, 22 క్యారెట్ ఎలా ఉంది, అలాగే మనకు వచ్చేసి 1 గ్రామ్ ఎలా ఉంది, 8 గ్రామ్స్ ఎలా ఉంది, 11.664 తులం అయితే మనకి ఎలా ఉంది అయితే మాత్రం చూసుకుందాం. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ గోల్డ్ అప్డేట్ అయితే మనకైతే మన ఛానల్లో మాత్రం అవైలబుల్గా ఉంటుంది.
ఈరోజు అయితే మనం చూసుకున్నట్టయితే బంగారం ధర 24 క్యారెట్ 1 గ్రామ్ బంగారం వచ్చేసి మనకి 7,370 రూపాయలు పడుతుంది. 24 క్యారెట్ బిస్కెట్ వచ్చేసి 7,370 రూపాయలు అయితే పడుతుంది మనకి. అలాగే 22 క్యారెట్ కాస్ట్ 8 గ్రాములు వచ్చేసి మనకి 58,960 రూపాయలు అయితే పడుతుంది. 58,960 రూపాయలు కాస్ట్ బంగారం. అలాగే మనకి 24 క్యారెట్ తులం 11.664 బంగారం వచ్చేసి మనకి 85,960 రూపాయలు పడుతుంది. 85,960. అలాగే మనకి 22 క్యారెట్ వస్తువు తయారు చేసుకుంటే బంగారం చూసుకున్నట్టయితే మనకు 1 గ్రామ్ వచ్చేసి 6,780 రూపాయలు. 6,780 రూపాయలు వస్తువు తయారు చేసుకుంటే బంగారం 1 గ్రామ్. అలాగే కాస్ట్ 8 గ్రాములు వచ్చేసి మనకి 54,280 రూపాయలు. 54,280 కాసు. అలాగే మనకి 22 క్యారెట్ తులం 11.664 గ్రామ్స్ వచ్చేసి 79,080 రూపాయలు. మనకి అన్ని స్క్రీన్ మీద కనిపిస్తాయండి.